మణికొండలో దగ్గరలో ఉన్న వాళ్ళకి, లేడీస్కి ఒక 12 అవర్స్ డ్యూటీ ఉందన్నమాట. సో ఇంటి పని చేయటం కోసంగా కావాలి. సో ఉదయం 7 నుంచి సాయంత్రం 7 వరకు వర్క్ చేయాల్సి ఉంటుంది. జీతం దాదాపు 16,000 ఉందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లాస్ట్లో నెంబర్ ఉంటుంది, తప్పకుండా కాల్ చేయండి. అలానే మనకి నల్లకుంటలో ఒక పేషెంట్ చూసుకోవడం కోసంగా లేడీ కేర్ టేకర్ కావాలి. మినిమం ఎడ్యుకేషన్ ఉన్నా చాలు. సో మీరు అక్కడే ఉండాల్సి ఉంటుందన్నమాట. సో దాదాపు బెడ్ పేషెంట్ కాబట్టి అన్ని పనులు చేయాల్సి ఉంటుంది. సో దాదాపు 20,000 జీతం ఉంది. భార్యాభర్తలకి జీతాలు మంచిగా ఇస్తూ చక్కగా ఒకే చోట చేసుకునే విధంగా దాదాపు 20,000 జీతంతో మనకు ఒక ఫామ్ హౌస్లో ఉందన్నమాట. సో ఇది పిల్లలు లేకుండా అయితే వాళ్ళకి కంఫర్ట్ అన్నారన్నమాట. సో భార్యాభర్తలు ఎవరైనా చేయాలనుకుంటే ఇది షామీర్పేటలో ఉంటుంది. సో నెంబర్ వచ్చేసి వీడియోలో లాస్ట్లో ఉంటుంది. మీరు కనుక ఇంకా మన సహాయ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం జాబ్ పెట్టేది ఒకటే, దాదాపు 20-30 మంది పైన మనకి రెడీగా అవుతున్నారు. కాబట్టి ముందుగా మీకు తెలియాలంటే బెల్ మార్క్ నొక్కండి. ఇంకా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే బెల్ మార్క్ నొక్కి సబ్స్క్రైబ్ చేయండి. అట్లానే మన సహాయ ఐడిని మీరు షేర్ చేయండి, అనేక మందికి హెల్ప్ అవుతుంది. ప్రతిరోజు మనం అనేక మందికి జాబ్స్ ఇస్తాం, మీకు అందరికీ తెలిసిందే కదా.